Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈ రోజు కలెక్షన్ వచ్చేసి నెక్ సెట్స్ కలెక్షన్ అండి. మనకి 450 టు 550 రేంజ్లో ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ఓన్లీ 450 టు 550 రేంజ్లోనే ఉన్నాయి. సో కొత్త కలెక్షన్ ఉన్నాయి, కొన్ని రీస్టాక్ కూడా అయ్యాయి అనమాట. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please do subscribe my channel. And booking process ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి WhatsApp చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. అండ్ అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ అండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ ఉంటుంది. Without unboxing video no exchange, no return అనమాట. ఓన్లీ ఏదైనా డ్యామేజ్ ఉంటేనే అన్బాక్సింగ్ వీడియో పోస్ట్ చేయండి, లేదంటే అవసరం లేదు. Okay, and so first collection వచ్చేసి బ్యూటిఫుల్ నాను పట్టి అండి. Most trending neck set. So premium quality మ్యాట్లో వస్తుంది. సేమ్ గోల్డ్ అంటే గోల్డ్ అండి, రియల్ గోల్డ్ది చేయించుకున్నంత లుక్ అయితే ఉంటుంది. With complete CZ stones, pendant అయితే ఫిక్స్డ్ ఉంటుంది. సో ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుందండి. సో ఆన్లైన్లో అయితే most trending neck piece. So ear rings కూడా మంచి బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. పుష్ బ్యాక్, బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి, క్వాలిటీ అయితే హైలైట్గా ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Very very reasonable price. So మీరు మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసి తీసుకోవచ్చు. Just for ₹550, free shipping all over India. Only ₹550, free shipping all over India. ₹700 దాకా ఉందండి మార్కెట్ ప్రైస్, చెక్ చేసుకోవచ్చు. సో బెస్ట్ ఆఫర్, మిస్ చేసుకోవద్దు. నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఇందులోనే సేమ్ విత్ గ్రీన్ కలర్, చుట్టూ కూడా సీజెడ్ స్టోన్స్ మంచి షైనింగ్తో అయితే ఉంది. ఫిక్స్డ్ పెండెంట్ అండి. అండ్ నాను పట్టి కూడా చాలా నైస్గా వచ్చింది, సింపుల్గా చాలా అంటే చాలా బాగుంటుంది. Completely adult size. And these are the earrings. Okay, just for ₹550, free shipping all over India. So limited stock ఉందండి ఇది అయితే. నచ్చితే మాత్రం ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ అండి.
మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయండి ఐటమ్స్ అయితే. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు, ప్రైజెస్ మాత్రం అంత reasonable prices. So next one వచ్చేసి ఇదండి, వితౌట్ గాడ్ మోటివ్. ప్రైస్ వచ్చేసి just for ₹550 free shipping. So కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేయండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. Okay, completely with stone work అనమాట. పెండెంట్ వచ్చేసి ఇలా వస్తుంది. సైడ్కి చూసుకున్నట్టయితే ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ అండ్ పైన వచ్చేసి ఇలా మంచి షైనింగ్తో ఉందండి స్టోన్స్ అయితే. ఓకే, ఇక్కడ హాఫ్ వరకు ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది, పైన వచ్చేసి ఇలా డిజైన్ వచ్చేస్తుంది. Premium quality matte. And ear rings కూడా మంచి medium size ear rings, push బ్యాక్లోనే వచ్చేస్తాయండి అన్నీ కూడా. సో పుష్ బ్యాక్లోనే వచ్చేస్తాయి అన్నమాట. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వస్తాయి, Push back, premium quality matte, చాలా బాగుంటుంది. నెక్కి పెట్టుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ కంప్లీట్లీ విత్ అన్కట్స్ అండి. స్టోన్స్ అన్నీ కూడా అన్కట్స్లో వచ్చేస్తాయి కాబట్టి చాలా షైనీగా ఉన్నాయి. Just for ₹550 free shipping all over India. ఒక షైనింగ్ చూడొచ్చు మీరు. Just for ₹550 free shipping all over India. And next వచ్చేసి మనకి ఇది ఒక నెక్ పీస్ అండి. ఇది అయితే మళ్ళీ రీస్టాక్ చేయించానండి. లాస్ట్ టైం ఆఫర్లో పెట్టినందుకు చాలామంది అడిగారు. సో అందుకే మళ్ళీ ఇప్పుడు కూడా ఆఫర్లోనే ఇచ్చేస్తున్నాను. ₹550 free shipping all over India with multi colour స్టోన్స్తో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ వచ్చింది. సింపుల్ ఫ్లవర్ డిజైన్ అండి, leaf design, sorry leaf design వచ్చేసి విత్ కంప్లీట్లీ ఏడీ స్టోన్స్ అండి. ఇవన్నీ కూడా ఏడీ స్టోన్స్ మల్టీ కలర్లో వచ్చేస్తాయి కాబట్టి సో మీరు ఏ నెక్స్ ఏ డ్రెస్ మీదకైనా మ్యాచ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి విత్ రెడ్ కలర్ స్టోన్స్లో వచ్చేస్తాయి. సో లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. సేమ్ ప్రైస్కి ఇస్తున్నాను, just for ₹550 free shipping all over India. Only ₹550 free shipping. And next వచ్చేసి ఇంకొక మోడల్. ఇది కూడా చాలా బాగుందండి, కంప్లీట్లీ విత్ అన్కట్స్ అనమాట. లాస్ట్ టైం ఇయర్ రింగ్స్ చిన్నగా వచ్చాయి, బట్ ఈసారి వచ్చేసి బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్. ఇందులో వచ్చేసి 2 కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. One is green and second వచ్చేసి పర్పుల్ అండి. 2 కలర్స్లో అయితే రీస్టాక్ అయ్యింది. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఉంటుందండి.
మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఉంటుంది విత్ కంప్లీట్లీ అన్కట్స్ అనమాట. మధ్యలో వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ స్టోన్ వస్తుంది. సో చుట్టూ కూడా ఇలా వైట్ స్టోన్స్, ఏడీ స్టోన్స్లో వచ్చేస్తాయి. సో దీని రివ్యూ కూడా పోస్ట్ చేశాను, మీరు కావాలంటే కమ్యూనిటీలో చెక్ చేయొచ్చు. Micro gold plated. Last time వచ్చేసి ఓన్లీ ఇది ఒకటే స్టడ్ లాగా వచ్చిందండి ఇయర్ రింగ్స్కి. బట్ ఈసారి అయితే మంచి బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. సో కంప్లీట్ నెక్ పీస్ అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి, బ్యాక్ సైడ్ వచ్చేసి పుషర్ బ్యాక్. యాక్చువల్గా అయితే 590 రూపీస్ అండి ఇయర్ రింగ్స్, బిగ్ సైజ్ వచ్చాయి కాబట్టి. సో ఇది కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాను, 550 rupees only. Only 550 rupees, free shipping all over India with big size earrings. So green కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి purple colour with completely uncuts అండి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడవచ్చు మీరు. ఓకే, అన్నీ కూడా అడల్ట్ సైజ్ అండి, ఏవి కూడా కిడ్ సైజ్ కాదు. ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే అన్ని నెక్ సెట్స్ సరిపోతాయి. సో దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి. So offer price just for 550 rupees అండి. ఇది డార్క్ పర్పుల్ కలర్ అండి, బ్లూ కాదు, బ్లాక్ కాదు, dark purple. Just for 550 rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి బడ్జెట్లో కంటే అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి కంటే విత్ కంప్లీట్ స్టోన్ వర్క్. ఇది కూడా మనకి just for 550 rupees, free shipping all over India. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్ అయితే. మధ్యలో లక్ష్మీ అమ్మవారు, సైడ్స్కి two peacock designs, completely with CZ stones. కింద వచ్చేసి గోల్డ్ బాల్స్ అండ్ వైట్ బాల్స్తో ఇలా గుత్త పూసలాగా ఇచ్చారు. ఓకే, అండ్ సైడ్కి కంటే చూసుకున్నట్టయితే ఇలా వస్తుంది. ఓకే, బ్యాక్ చైన్ ఉంటుంది కాబట్టి ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుందండి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఇలా కంప్లీట్లీ కవర్ అవుతుంది. కొంచెం హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైతే ఇలా బ్రాడ్గా వచ్చేస్తుంది. ఓకే, ఫ్లెక్సిబుల్ ఉంది కాబట్టి ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా వచ్చేస్తుంది. కాకపోతే సన్నగా ఉన్న వాళ్ళకి నెక్ మొత్తం కవర్ అవుతుంది. ఇది కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళకి కొంచెం బ్రాడ్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకే, సో బ్యాక్ చైన్ బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి.
పుష్ బ్యాక్లో వచ్చేస్తాయండి ఇయర్ రింగ్స్. కింద గోల్డ్ బాల్స్ వచ్చాయి కాబట్టి చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. Only ₹550 free shipping అండి. బెస్ట్ అంటే best price. Only back chain మీకు 50-60 రూపీస్ ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ 70 రూపీస్ ఉంటాయి. సో మీరు అలా చూసుకున్నా సరే ఎంత బెస్ట్ ప్రైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఇది సేమ్ గోల్డ్ అంటే గోల్డ్ అంటే రియల్ గోల్డ్ నెక్లెస్తో పాటు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. With removable pendant. దీంట్లో 2 మోడల్స్ ఉన్నాయండి. నాను పట్టిలో రిమూవబుల్ పెండెంట్లో 2 మోడల్స్ అయితే ఉన్నాయి. సో ఎవరికి ఏది ఒకటి విత్ గాడ్ మోటివ్, ఒకటి వితౌట్ గాడ్ మోటివ్. సో 2 మోడల్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది లక్ష్మీ అమ్మవారి పెండెంట్తో వస్తుంది. చాలా బాగుంది పెండెంట్ అయితే. అండ్ నాను పట్టి అనమాట. సో విత్ బ్యాక్ చైన్ అయితే వచ్చేస్తుందండి. సో పెండెంట్ వచ్చేసి removable. Okay, removable pendant. So మీరు వేరే దానికి కూడా సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ అయితే సేమ్ గోల్డ్ ఇయర్ రింగ్సే, రియల్ గోల్డ్ ఇయర్ రింగ్స్ లాగే ఉన్నాయి. ఓకే, బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. Premium quality mat. So మీరు పెండెంట్ వేరే దానికి కూడా సెట్ చేసుకోవచ్చు. నాను పట్టికి మీరు వేరే పెండెంట్ ఉంటే కూడా సెట్ చేసి వేసేసుకోవచ్చు. జస్ట్ ఫర్ 450 రూపీస్ అండి ఇది. 450 rupees free shipping all over India. Okay, just for 450 rupees. And next వచ్చేసి మనకి ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా విత్ రిమూవబుల్ పెండెంట్. జస్ట్ మనకి పికాక్ డిజైన్, చుట్టూ కూడా అన్కట్ స్టోన్స్, కింద మొత్తం మనకి white pearls and pink colour Mona Lisa beads వస్తాయి విత్ రిమూవబుల్ పెండెంట్. దీనికి వచ్చేసి కొంచెం సన్నగా వస్తుంది నాను పట్టి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఉంటుంది with back chain. And ear rings వచ్చేసి సింపుల్గా పైన పికాక్ డిజైన్. సో ఇలాగైతే వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 490 rupees free shipping all over India. Just for 490 rupees free shipping all over India. Okay, and next వచ్చేసి ఇంకొక నెక్ పీస్. ఇది దీంట్లో అయితే సింగిల్ కలరే ఉందండి, కలర్ ఆప్షన్ అయితే లేదు. Only with white and pink కాంబినేషన్లో వచ్చింది, ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో. చుట్టూ కూడా ఇలా వైట్ స్టోన్స్, సింపుల్ డిజైన్ అండి. గాడ్ మోటివ్స్ కానీ యానిమల్ మోటివ్స్ ఏమీ లేవు. సో ఎవరైనా హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ నెక్కి పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది లుక్. ఇదిగోండి ఇలా. ఓకే, అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి సింపుల్ ఇయర్ రింగ్స్.
With complete CZ stones అండి. అండ్ దీని ప్రైస్ కూడా just for 550 rupees, free shipping all over India. Okay, just for 550 rupees, free shipping. So ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే సో ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. Just for 550 rupees, చాలా బాగుంటుంది. Okay, with white and pink colour combination. And next వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ నెక్ పీస్ అండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చాను ఇదైతే. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, 500 అబోవ్ ఉంది, 600 650 దాకా కూడా సేల్ చేస్తున్నారు. ఓకే, ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో విత్ కంప్లీట్ వైట్ స్టోన్స్ అండి. చాలా బాగుంటాయి. చాలామంది బుక్ చేసుకున్నారు. బుక్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది రివ్యూస్ పెట్టారు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. బెస్ట్ అంటే best price, just for 450 rupees అండి. Only 450 rupees, free shipping all over India. చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ చూసుకున్నా, డిజైన్ వైజ్ చూసుకున్నా కూడా only with complete white stones అనమాట. Just for 450 rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి ఇదొక మోడల్ అండి. సో ఈ మోడల్ కూడా రీస్టాక్ చేయించాను. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. జస్ట్ పికాక్ డిజైన్ ఉంటుంది, గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు. చుట్టూ కూడా ఇలా మనకి స్టోన్స్ వచ్చేస్తాయి. సో మధ్య మధ్యలో ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చైన్ వచ్చేసి మధ్యలో ఇలా flower design with back chain. Ear rings అయితే స్టడ్ టైప్ ఇయర్ రింగ్స్ వచ్చేసాయి. సో ఇది కూడా చాలా అంటే చాలా best price, 450 rupees, free shipping. Only ear rings తీసుకుందామంటేనే 250 rupees, 300 దాకా ఉంటాయి. ఎంత చిన్న ఇయర్ రింగ్స్ తీసుకున్నా సరే 250 మినిమం ప్రైస్ ఉంటుందండి. సో అలా మీరు చూసుకున్నా సరే best price 450 rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి ఇది ఒక మోడల్ అండి. ఇది నిన్న వీడియోలో కూడా చూపించినట్టున్నాను లాంగ్తో పాటు. సో ఓన్లీ షార్ట్ కావాలనుకున్న వాళ్ళైనా సరే బుకింగ్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్, ఇలా మనకి టెంపుల్ డిజైన్ లాగా వస్తుంది. Completely white stones. ఇక్కడ only pink and green stones వస్తాయి, బట్ మొత్తం కూడా వైట్ స్టోన్స్తోనే ఉంటుంది.
అండ్ ఇయర్ రింగ్స్, ఇందులో చాలా మోడల్స్ వచ్చాయండి. నాను పట్టి మోడల్ కూడా వచ్చింది. సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా వస్తాయి. జస్ట్ మనకి పెండెంట్ ఎలాగైతే ఉంటుందో కింద యాజ్ it is దానిలాగే ఇయర్ రింగ్స్ అనేవి వస్తాయన్నమాట. ₹499 ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. Just for 499 free shipping all over India. And next వచ్చేసి మనకి ఇదొక మోడల్. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది ఇది కూడా. Just flower design with completely CZ stones, మధ్యలో పర్పుల్ కలర్ స్టోన్ వస్తుంది ఫ్లవర్ లాగా వచ్చి. మినీ చోకర్ అండి ఇది, మినీ చోకర్ స్టైల్లో వస్తుంది. ఇక్కడ వరకు స్టోన్ వర్క్ వస్తుంది, పైన వచ్చేసి simple chain, but big size ఉంటుందండి చైన్ అయితే. అండ్ ఇయర్ రింగ్స్ ప్రీమియం quality ఉందండి, చాలా బాగుంది క్వాలిటీ వైజ్ అయితే. ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ మీద అలాగా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. Just for ₹450 free shipping, only ₹450 free shipping all over India. And next వచ్చేసి మనకి ఇదొక మోడల్, ఓన్లీ విత్ లక్ష్మీ అమ్మవారితో వస్తుందండి ఇది. ఇది కూడా offer price just for ₹450 free shipping all over India. Premium quality మ్యాట్లో వస్తుంది, మొత్తం కూడా లక్ష్మీ అమ్మవారు. అండ్ ఇక్కడ వచ్చేసి స్టోన్స్ వస్తాయండి, కొంచెం మనకి వాటర్ కలర్లో అలాగా వైట్ కలర్లో స్టోన్స్ వచ్చేస్తాయి. Light ash and white colour కాంబినేషన్లో ఉంటుందండి. సో ఏ దానికైనా సెట్ చేసేసుకోవచ్చు, ఏ డ్రెస్కైనా సెట్ చేసుకున్నా బాగుంటుంది, వైట్ స్టోన్స్ కాబట్టి. లైట్ యాష్ కలర్ అండి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఎగ్జాక్ట్లీ మీకు వీడియోలో కనిపించే కలర్లోనే ఉంటాయి ఈ స్టోన్స్, ఈ big size stones. Okay, just for ₹450 free shipping all over India. And next వచ్చేసి మినీ చోకర్లో ఇదొకటండి, with complete CZ stones, premium quality matte polish. సైడ్స్కి అయితే 2 పికాక్స్, మొత్తం కూడా వైట్ స్టోన్స్ మల్టీ కలర్లో వస్తాయి, white and pink green. Mini choker, adult size mini choker అండి. అండ్ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా వచ్చాయి చాంద్బాలి డిజైన్లో, సేమ్ మనకి పెండెంట్ లాగానే. యాక్చువల్గా ఇది బిగ్ సైజ్లో వచ్చిందండి. బిగ్ సైజ్ ₹800 ఉంది. దాంట్లోనే మనకి స్మాల్ సైజ్ తీసారనమాట. బిగ్ సైజ్ అయితే మీకు ₹800 దాకా సేల్ చేశారు. బట్ ఇప్పుడు వచ్చేసి కొంచెం ఈ డిజైన్ ఒకటి స్మాల్ అండి, మళ్ళీ చైన్ కూడా బిగ్ సైజే వచ్చేస్తుంది. So offer price just for 490 rupees free shipping all over India. Only ₹490 free shipping all over India. Okay, సో ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టేసేయండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please do subscribe my channel. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.